నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం పదవ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా సత్యసాయి జిల్లా ధర్మవరంలో స్థానిక నేతన్న విగ్రహానికి పూలమాల వేసి అనంతరం పట్టణంలో ప్రధాన వీధుల గుండా బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మధు, చేనేత సంఘం జిల్లా కార్యదర్శి వెంకటనారాయణ మాట్లాడుతూ ప్రభుత్వాలు ఎన్ని మారినా చేనేతల తలరాతలు మారలేదని అన్నారు. మరమగ్గాల నుండి చేనేత పరిశ్రమ కాపాడాలని కోరారు. అలాగే నేతన్న నేస్తం పథకాన్ని ఇరవై నాలుగు వేల నుండి ముప్పై ఆరు వేలకు పెంచి సొంత మగ్గం ఉన్న వారితో పాటు కూలి మగ్గం నేసే వారికి, ఉపవృత్తుల వారికి కూడా వర్తింపచేయాలని, చేనేతపై కేంద్ర ప్రభుత్వం విధించిన జీఎస్టీని రద్దు చేయాలని, ఆదరణ పథకాన్ని పునరుద్ధరించాలని, వృత్తి పరికరాలను సబ్సిడీతో పంపిణీ చేయాలని, పదకొండు ఎకరాల పదకొండు రకాల చేనేత వస్త్ర ఉత్పత్తులను రిజర్వేషన్ చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని, వస్త్ర ఉత్పత్తులకు ప్రభుత్వమే మార్కెటింగ్ సౌకర్యం కల్పించాలని, జౌళి శాఖ నుండి చేనేతను విడదీసి చేనేత పరిశ్రమను కాపాడాలి, చేనేతకు రాష్ట్ర బడ్జెట్లో వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించాలని, చేనేత కార్మికులకు మూడు సెంట్ల స్థలం ఇచ్చి పక్కా ఇల్లు వర్క్షెడ్డును ప్రభుత్వమే నిర్మించి ఇవ్వాలి, సిల్క్ రాయితీని రెండు వేల రూపాయల నుండి మూడు వేలకు పెంచి ఇవ్వాలి, చేనేత కార్మిక కుటుంబాలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను అమలు చేయాలి, ముద్రా రుణాలు ఇచ్చి ప్రతిసారి సబ్సిడీ ఇవ్వాలి, ప్రసూతి సమయంలో నెలకు ఐదు వేల రూపాయలు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో చేనేత సంఘం ఉపాధ్యక్షులు వెంకటస్వామి, చేనేత సంఘం జిల్లా కార్యవర్గ మరియు చేనేత కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జాతీయ చేనేత దినోత్సవం వేడుకలు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం.
రాపా ఎనికి ఎనికిరా స్వామి. వచ్చే వచ్చే. వెనకలింది బా, వెనకలింది కూర్చోండి.